జమ్మూ కాశ్మీర్లో అమాయకులైన పర్యాటకులపై ఉగ్రవాదుల పాశవిక దాడిని నిరసిస్తూ రాజమహేంద్రవరంలోని రాజమహేంద్రి మహిళా కళాశాల ఎస్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో కళాశాల ఆవరణ నుండి South India shopping mall, Aryapuram cooperative urban bank మీదుగా గోకవరం బస్టాండులోని అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ చేశారు. రాజమహేంద్రి మహిళా కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులు చేతబట్టి ఉగ్రవాదులపై నిరసన నినాదాలు చేస్తూ ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వర రెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ప్రతి ఒక్కరూ దాన్ని ఖండించాలని, అలాగే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేసి ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని, అమాయకుల ప్రాణాలను రక్షించాలని, జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి సూత్రధారులను కనిపెట్టి దోషులుగా నిలబెట్టి ఉగ్రవాదుల భరతం పట్టాలని, అలాగే ఉగ్ర మూలాలను కనుక్కుని వారిపై కఠినాతి కఠిన చర్యలు తీసుకురావాలని, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ వారిని అంతర్జాతీయ సమాజంలో దోషులుగా నిలబెట్టాలని, జమ్మూ కాశ్మీర్లో ప్రాణాలు కోల్పోయిన అమాయకపు పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు రాజమహేంద్రి మహిళా కళాశాల తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అలాగే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఉగ్రదాడిలో మరణించిన కుటుంబాలలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి నష్టపరిహారం కూడా ఇచ్చి ఆదుకోవాలని కోరారు.
కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తున్నాం. కాశ్మీర్లో ఉగ్రదాడులను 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 ఉగ్రదాడులను కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తున్నాం. కాశ్మీర్లో ఉగ్రదాడులను ఖండిస్తున్నాం. కాశ్మీర్లో ఉగ్రదాడులను కాశ్మీర్లో ఉగ్రదాడులను కాశ్మీర్లో ఉగ్రవాదులను కాశ్మీర్లో ఉగ్రదారులను, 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 కాశ్మీర్లో ఉగ్రదారులను.